హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మీతో ఒక రెసిపీ షేర్ చేసుకుందామని వచ్చాను. అదేంటి అంటే మసాలా మాక్రోని అండి. నా స్టైల్లో, నేను చేసే స్టైల్లో ఫస్ట్ మ్యాక్రోనీని ఉడకబెట్టుకోవాలండి. కొంచెం ఆయిల్ అండ్ సాల్ట్ వేసి, సాల్ట్ ఎందుకంటే ఉడకబెట్టేటప్పుడు మనకు సాల్ట్ అనేది మ్యాక్రోనీకి మంచిగా పట్టుకుంటుంది. ఆయిల్ ఎందుకంటే అవి మ్యాక్రోనీ అనేది అంటుకోకుండా ఉంటాయండి బాయిల్ చేసినప్పుడు. ఇలా 80% ఉడకబెట్టుకోవాలండి. ఎక్కువ ఉడకబెట్టుకున్నా మొత్తం అది మెత్త మెత్తగా అయిపోతాయి. ఇట్లా మనం చుంచితే విరిగినట్టు ఉంటే సరిపోతుందండి. తర్వాత వాటిని స్ట్రెయినర్లో వేసుకొని పైనుండి నార్మల్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఆ వేడివి అలాగే ఉంచితే మనకు అవి ఇంక ఎక్స్ట్రా మళ్ళీ మళ్ళీ ఉడికిపోతాయి దాంట్లో ఆ వేడికి. అలా కాకుండా ఉండాలంటే ఇట్లా నార్మల్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే carrot, tomato, sweet corn, garlic, onion and పచ్చిమిర్చి అండి. ఇంకా మీకు కావాల్సితే వేరే వెజిటేబుల్స్ కూడా తీసుకోవచ్చు. నేను ఇవి తీసుకున్నానండి. ఫస్ట్ ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్ అండ్ గార్లిక్ మంచిగా అవి వేసుకోవాలండి. అవి కొంచెం వేగాక మనం మిగతా టమాటోస్ యాడ్ చేసుకోవచ్చు. ఏంటి అంటే మసాలా మాక్రోని నేను ఎక్కువ చెయ్యనండి, అప్పుడప్పుడే చేస్తాను. ఎందుకంటే పిల్లలకు అంత మంచిది కాదు కదా, ఎప్పుడో ఇలా తినాలనిపించినప్పుడు చేస్తానంతే. ఇవి కొంచెం వేగాక మనం టమాటోస్ యాడ్ చేసుకోవాలండి. టమాటోస్ ఇక్కడ ఇంకా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఆ రోజు కుదరక ఇలా కట్ చేశానండి. చిన్నగా కట్ చేస్తే ఏంటి అంటే మంచిగా ఇంకా తొందర మగ్గిపోతాయండి. ఇలా ఎక్కువ పెద్దగా కట్ చేసేసరికి ఏంటంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇంకా నెక్స్ట్ క్యారెట్ అండ్ తర్వాత కార్న్ కూడా యాడ్ చేసి అవి కొంచెం మంచిగా వేగాక ఏదైనా మసాలా, మీకు ఇష్టమైన మసాలా అండి, ఏంటి అంటే మ్యాగీ మసాలా అయినా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను అప్పుడప్పుడు యూజ్ చేసే కిచెన్ కింగ్ మసాలా యాడ్ చేశానండి. యాడ్ చేసి మంచిగా ఇంగ్రీడియంట్స్కి అంతా ఆ మసాలా ఫ్లేవర్ పట్టుకున్నాక కొంచెం సోయా సాస్ యాడ్ చేయాలండి. నాకు ఇక్కడ కొంచెం ఎక్కువ పడిందండి ఆ రోజు, కానీ కొంచెమే యాడ్ చేయాలండి. యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలండి. మంచిగా సోయా సాస్ కూడా యాడ్ చేశాక కొంచెం మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక మనం నెక్స్ట్ ఏంటి అంటే మ్యాక్రోని యాడ్ చేసేయాలి. మ్యాక్రోని యాడ్ చేసి మంచిగా సోయా సాస్ అనేది మ్యాక్రోనికి పట్టుకున్నాక తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. ఇక్కడ కొంచెం యాడ్ చేయాలి, ఫస్ట్లో కొంచెం యాడ్ చేసాం కదా, ఇక్కడ కొంచెం యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలండి. ఒక 5 మినిట్స్ అలానే సిమ్లో పెట్టుకోవాలి. ఆ ఫ్లేవర్ అంతా, దాని మసాలా ఇంగ్రీడియంట్స్, ఆ సాస్ ఫ్లేవర్ అంతా పట్టుకునేదాకా కొంచెం అట్లానే సిమ్లో ఉంచుకున్న తర్వాత లాస్ట్లో పాస్తా సాస్ అనేది యాడ్ చేసుకోవాలండి. అది మీ ఇష్టం, ఆప్షనల్ అండి, సాసెస్ అయినా మసాలా అయినా. నేను ఇక్కడ యాడ్ చేస్తున్నా అని చెప్తున్నాను. లాస్ట్కి పాస్తా సాస్ యాడ్ చేశానండి, కొంచెం ఫ్లేవర్ బాగుంటుందండి, అందుకే యాడ్ చేశాను నేను. యాడ్ చేసుకున్నాక మంచిగా కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ అట్లనే సిమ్లో పెట్టుకొని తర్వాత పైనుండి మీకు ఇష్టమైతే కొత్తిమీరతోని గార్నిష్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఏం వేసుకోలేదండి లాస్ట్లో. ఇంకా అంతే అండి, ఇంకా మనకి మసాలా మాక్రోని అనేది రెడీ అయిపోతుందండి.
ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ప్లీజ్ సపోర్ట్ మీ అండి. Thank you.